Okay, hello, hi friends, YouTube మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు Jagan, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో మీరు Jagan car Bazar అని టైప్ చేస్తే చాలన్నా డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది, ఎవరిని అడగాల్సిన పనే లేదు. అయితే ఈరోజు నాలుగు కార్లు ఒకేసారి వీడియో పెడుతున్నాము. ఎందుకంటే రేపు సండే కాబట్టి కొంతమంది వచ్చే వాళ్ళు ఉంటారు కాబట్టి ఇప్పుడే వచ్చినాయి నాలుగు కార్లు. మొదటిగా వ్యాగనరు, అటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడ్. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను వ్యాగనర్ విఎక్స్ఐ, ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్. అంటే రెండు వేల ముప్పై ఎనిమిదో నెల వరకు జీవితకాలం ఉంటుంది. తొంభై నాలుగు వేలు తిరిగింది. ఒరిజినల్ బండి, ఒరిజినల్ ఉంది. ఒక వంద కాదు రెండు వందల కిలోమీటర్ పోయి రావచ్చు టెస్ట్ డ్రైవ్, అంత పర్ఫెక్ట్ ఉంది. విఎక్స్ఐ వ్యాగనర్ మూడు లక్షల ముప్పై ఐదు వేలు వెహికల్ ధర. ఇన్సూరెన్స్ కూడా ఉంది, టైర్లు కూడా అంత పర్ఫెక్ట్ ఉంది, ఏ టు జెడ్ పర్ఫెక్ట్గా ఉంది. స్కై బ్లూ కలర్ వచ్చేసి స్కై బ్లూ వ్యాగనరు ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. V X I top end, insurance అన్ని ఏ టు జెడ్ ఒరిజినల్ ఉన్నాయి. నెక్స్ట్ వెహికల్ నిసాన్ మైక్రా రెండు వేల పద్నాలుగు డీజిల్. ఇది అప్పుడు ఎందుకంటే రేట్ కాడ పోయింది, ఓనర్ అప్పుడు ఇవ్వలే, జస్ట్ బయటికి వెళ్తా అని తీసుకొని వెళ్ళిపోయిండు. కస్టమర్ వచ్చినాక బండి వేసుకొని వెళ్ళిపోయిండు. అన్న అట్లా మాత్రం తేకండి. ఈయన ఏంటంటే మళ్ళా మన విలువ తెలుసుకు తెలుసుకున్నాడు, మళ్ళీ ఇక్కడికే తీసుకొచ్చిండు. నెంబర్ వన్ కండిషన్ ఉంది. శ్రీశైలం పోయొచ్చిళ్ళు వాళ్ళు, ఒక టూ డేస్ ఏమో అయింది. మీరు కూడా శ్రీశైలం పోయొచ్చినాకనే డబ్బులు ఇవ్వండి, అంత గ్యారంటీ ఉంది. ఒరిజినల్ ఉంది వెహికల్. ఒక రెండు వందల కిలోమీటర్ పోయొచ్చినాక డబ్బులు ఇవ్వండి. ఇరవై పైన మైలేజ్ ఇస్తుంది. Nissan Micra X V top end push button ఉంటుంది. వెహికల్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. అక్కడికి కాకపోతే ఓ విజయవాడ వెళ్ళండి, విజయవాడ కాకపోతే వైజాగ్ దాకా వెళ్ళండి. ఈ బండి మీద మైలేజ్ మస్తు వస్తుంది. పోయించినాకనే డబ్బులు ఇవ్వండి, అంత పర్ఫెక్ట్ ఉంది. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. రెండు లక్షల యాభై ఐదు వేలు, రెండు వేల పద్నాలుగు top end diesel, twenty plus వస్తుంది mileage. Next vehicle Renault Pulse రెండు వేల పదిహేను మోడల్ వచ్చేది. కేవలం నలభై ఆరు వేలే తిరిగింది ఈ వెహికల్ అయితే. నలభై ఆరు వేలు మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది దీనికి. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది వెహికల్. ఒక ఇన్సూరెన్స్ ఒకటే లేదు దీనికి, ఒరిజినల్ ఉంది. టైర్లు ఒకటి ముందర టైర్లు కొంచెం వాంటెడ్ ఉన్నాయి, వెనకాల మాత్రం నైంటీ పర్సెంట్ ఉన్నాయి. Excellent condition, only forty six thousand, రెండు వేల పదిహేను రెనాల్ట్ పల్స్ పెట్రోల్. ఇది నెంబర్ వన్ కండిషన్లో ఉంది. ఇది కూడా మీరు టెస్ట్ డ్రైవ్ చేసుకోవచ్చు, వంద రెండు వందలు మీ ఇష్టం, వెళ్ళి రావచ్చు. ఇక ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల యాభై ఐదు వేలు. దీంట్లో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది.
నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు రిట్జ్ విఎక్స్ఐ, డెబ్బై వేల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉందన్నారు కస్టమరు, కానీ మనం చెక్ చేయలేదు. ట్రాక్ అయితే ఉంది, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, ఏ టు జెడ్ వర్జన్లో ఉంది. ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది వెహికల్కి. ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ముప్పై వేలు. విఎక్స్ఐ డెబ్బై వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, కస్టమర్ అయితే ఉందన్నాడు, ఇన్సూరెన్స్ ఉంది, ఏ టు జెడ్ వర్జన్లో ఉంది వెహికల్ కూడా. టైర్లు కూడా మంచిగానే ఉన్నాయి, ఏ టు జెడ్ మొత్తం ఈ నాలుగు బండ్లు ఆల్రెడీ రాగానే మొత్తం చెక్ చేసిన, ట్రయల్ కొట్టిన, ఏ టు జెడ్ చెక్ చేసినాం. ఎందుకంటే ఒక్కొక్క వీడియో లాంగ్ లెంత్ అయిపోతుంది ఇప్పుడు అని ఒకేసారి నాలుగు కలిసి వీడియోలు చేశాను. ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నాయి నాలుగు, ఇంకా కూడా ఉన్నాయి మన దగ్గర. ఇంకా ఒక ఇరవై కార్లు వేరే ఉన్నాయి ఇక్కడ, బయ ఇక్కడ ఉన్నాయి, ఆ బయట కూడా ఉన్నాయి కొన్ని, బయట కూడా ఉన్నాయి ఇంకా. ఈ కార్లలో మీకు ఏది నచ్చినా కూడా కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి double nine four eight five double eight nine two one. మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలనుకున్నా కూడా ఇదే నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ చేస్తే ఏమేంటంటే వెంటనే నోటిఫికేషన్ వస్తుంది ఇమ్మీడియట్లీ నేను పెట్టే వీడియో. ఎందుకంటే మూడు నెలలకు నాలుగు నెలలకు చూసి అయ్యో పోయింది ఆ వెహికల్ అంటున్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంట సింబల్ కొట్టాలి, నోటిఫికేషన్ వెంటనే వచ్చేస్తుంది మీకు. ఓకేనా friends, please subscribe. Thank you so much.